ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన టేస్టీ breakfast. ఈ breakfast ని మిగిలిపోయిన అన్నంతో రెడీ చేసుకుంటామండి. రాత్రి మిగిలిపోయిన అన్నంని వేస్ట్ చేయకుండా ఇలా ఒక్కసారి breakfast చేసుకున్నట్లయితే ఆ రుచి అనేది ఎప్పటికీ మర్చిపోరు, చాలా సూపర్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా రుచికరమైన breakfast ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రాత్రి మిగిలిపోయిన అన్నం, లేదంటే మీరు వేడివేడిగా వండుకున్న అన్నం కూడా వేసుకోవచ్చండి. చూపించిన కప్తో నేను ఇక్కడ మూడు కప్పుల వరకు రైస్ వేసుకున్నాను. అలాగే ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే అర ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత మనం రైస్ని ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఒకటిన్నర కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పులిసిందైతే ఇంకా బాగుంటుంది, నార్మల్ పెరుగైనా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ని వేసుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేయకూడదండి, ఎందుకంటే ఈ బ్యాటర్ లూజ్ అయిపోతుంది. మనకి ఇది తిక్కుగానే ఉండాలి. ఇడ్లీ బ్యాటర్ని ఏ విధంగా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొన్ని వాటర్ని పోసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని మిక్సీపై మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న రైస్ శనగపిండిని మిశ్రమాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో రైస్ని అయితే ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ సూజీ అంటాము. దాన్ని వేసుకున్న తర్వాత చేయితో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాను, తర్వాత హాఫ్ కప్పు వేసుకోవాలి. మొత్తం ఒకటిన్నర కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మనకి ఇడ్లీ వేసుకోవడానికి బ్యాటర్ని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా మనం దీన్ని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా మనం ఇడ్లీ వేసుకోవడానికి పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చేలాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. వంట సోడాను వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ని పోసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు వాటర్ వేసిన తర్వాత మరలా ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చాలు, breakfast ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చాలా టేస్టీగా ఈ breakfast రెడీ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా స్పూన్తో బాగా కలిపిన తర్వాత బౌల్పై మూత పెట్టుకొని పది నుండి పదిహేను నిమిషాల వరకు ఈ పిండిని సెట్ అవ్వనివ్వాలి.
పదిహేను నిమిషాల తర్వాత పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం కలిపెట్టుకున్న పిండిలో రవ్వ అనేది చక్కగా నానిపోయింది. తర్వాత ఒక హోల్స్ ఉన్న బౌల్ని తీసుకొని, అదేనండి చిల్లులు ఉన్న బుట్టను తీసుకుని అందులో ఒక త్రీ కప్స్ తీసుకోవాలి. చిన్న చిన్నవి ఇలాంటి బౌల్స్ తీసుకొని వాటిలో ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసుకొని బ్రష్తో దాని చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. ఇలా బౌల్ మొత్తం ఆయిల్ని అప్లై చేసుకొని వీటిలో కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. పిండిని ఒకసారి బాగా కలుపుకొని స్పూన్తో ఇలా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్ల పిండిని వేసుకోవాలి. కొంచెం వంట సోడాని కూడా యాడ్ చేసాం కాబట్టి ఇవి కొంచెం పొంగుతాయండి ఉడికిన తర్వాత. కాబట్టి బౌల్ నిండా వేయకుండా బౌల్ సగం వచ్చే వరకు పిండిని సెట్ చేసుకోవాలి. ఇలా బౌల్ సగం వచ్చేంత వరకు పిండిని మూడిట్లో వేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని అందులో గిన్నె సగం వరకు వాటర్ని పోసి గిన్నెపై మూత పెట్టుకుని ఈ వాటర్ని కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇవి రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా సెట్ చేసి పెట్టుకున్న హోల్స్ ఉన్న బౌల్ని ఆ గిన్నెపై పెట్టుకొని దానిపై మూత పెట్టుకొని వీటిని ఆవిరిపైన ఉడికించుకోవాలి. చూడండి, కొద్దిసేపు ఉడికిన తర్వాత అవి చక్కగా పొంగి చాలా బాగా ఉడికిపోయాయి. ఇది ఉడికిందో లేదో ఎలా తెలుస్తుందంటే ఒక టూత్ పిన్ని కానీ నైఫ్ని కానీ ఇలా కుచ్చి చూస్తే పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వస్తుంది. అలా అతుక్కోకుండా వచ్చినట్లయితే మనకి ఇవి కరెక్ట్గా ఉడికాయని తెలుస్తాయండి. ఒకవేళ పిండి అతుక్కున్నట్లయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఆవిరి పైన స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఇవి కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత పైన ఉన్న బౌల్ని తీసి పక్కన పెట్టాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లగైన తర్వాత ఒకసారి నైఫ్తో అంచుల్ని కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ అంచుల్ని కట్ చేసుకుంటే మనం తీసేటప్పుడు అది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఈ బౌల్ని బోర్లించుకొని ట్యాప్ చేసినట్లయితే చూడండి ఎంత ఈజీగా ఊడొచ్చేసిందో. ఎక్కడ కూడా పిండి బౌల్ కత్తుకోకుండా చాలా బాగా వచ్చాయండి. ఇడ్లీ మేకర్లో ఇడ్లీ చేసుకుంటే ఎంత బాగా వస్తాయో అదేవిధంగా చిన్న చిన్న బౌల్స్లో కూడా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఎంత స్పాంజీ లాగా చాలా బాగున్నాయండి. తర్వాత మిగతా పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. అదే బౌల్స్లో కాకుండా ఆ బౌల్స్కి పిండి లేకుండా తుడుచుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మరలా ఒకసారి పిండిని బాగా కలుపుకొని ఆ బౌల్స్లో సగం వరకు వేసుకొని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇష్టమైతే ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం స్పైసీగా టేస్టీగా రెడీ చేసుకోవాలనుకుంటే వీటిని ఒక్కొక్క ఇడ్లీని తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, లోపల కూడా పిండి చక్కగా ఉడికిపోయి స్పాంజీ లాగా ఉన్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి.
ఇలా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇడ్లీలని కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. దానికోసం మనం పోపు రెడీ చేసుకోవాలండి. స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో టూ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిట్పట్లాడేటప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు వేసుకొని ఒక మూడు నాలుగు ఆకుల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీని అందులో వేసుకొని వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్ అయినా తినేయచ్చండి. అలా ఇష్టపడని వారికి ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు కొంచెం స్పైసీగా టేస్టీగా ఇలా తినేస్తారు. ఒక చిటికెడంతా కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అది కూడా చిటికెడు వేసుకోండి. అలాగే ఒక చిటికెడు ధనియాల పౌడర్ని ఇలా ఇడ్లీ పైన చల్లుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. స్పైసీగా టేస్టీగా ఉండే breakfast రెడీ అయిపోయింది. మనం డైరెక్ట్ ఇడ్లీ లాగైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఇంకొంచెం రుచికరంగా టేస్టీగా కావాలనుకునే వాళ్ళు ఇలా రెడీ చేసుకోండి. ఇలా కూడా సూపర్గా ఉంటాయి. నేను రెండు విధాలుగా చూపిస్తున్నాను. కొన్ని ఫ్రై చేశాను, అలాగే ఇంకొన్ని డైరెక్ట్ అలాగే పెట్టానండి. నేనైతే ఇక్కడ వీటిని పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఈ టిఫిన్ మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది. ఎంతో టేస్టీగా ఉండి మిగిలిపోయిన అన్నంతో చాలా రుచికరమైన breakfast రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. అన్నీ మన ఇంట్లో ఉన్నవేనండి. ఉన్న వాటితోటే తృప్తిగా టేస్టీగా ఈ breakfast ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.